నమస్కారం. ఈరోజు కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి రెండు అంశాలు. ఒకటి, మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్మన్ శ్రీమతి nara bhuvaneshwari గారు రేపు అనగా 21 అలాగే 22 2 రోజుల పాటు కుప్పంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడానికి రావటం జరుగుతుంది. నిజం గెలవాలి అనే పేరుతోటి చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సమయంలో చనిపోయిన కుటుంబాలకి, ఎవరైతే వ్యక్తులు చనిపోయారో వాళ్ళ కుటుంబాలకు వెళ్ళి ధైర్యం చెప్పి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి, వాళ్ళ పిల్లలు ఎవరైనా చదువుకోవాల్సిన వాళ్ళు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఎన్టీఆర్ ట్రస్ట్లో అవకాశం కల్పించే విధంగా, ఆ కుటుంబాలకి ధైర్యం చెప్పే విధంగా కార్యక్రమాన్ని రూపొందించుకొని రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు. దాంట్లో భాగంగా గుడిపల్లి మండలంలో చనిపోయిన వాళ్ళకి రెండు కుటుంబాలని ఆవిడ పరామర్శించున్నారు, వాళ్ళకి ఆర్థిక సహాయం చేయనున్నారు. అలాగే ఏదైతే ఎన్టీఆర్ స్ఫూర్తితోటి తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 మధ్య ప్రభుత్వం నడిపేటప్పుడు అన్నా క్యాంటీన్ని ప్రారంభించి పేదవాడికి 5 రూపాయలకే అన్నం పెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఆనాడు 2 రూపాయలకి కిలో బియ్యం ఇచ్చి పేదవాడికి అన్నం పెట్టింది నందమూరి తారక రామారావు గారు అయితే, తరువాత పేదవాళ్ళకు అండగా ఉండాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ ప్రారంభించి 5 రూపాయలకే భోజనం అందించి ఎంతో అద్భుతంగా కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు నిర్వహించడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పక్షం వైపు ఉన్నారు. మీరు ఎప్పుడు చెప్తుంటారు పేద ప్రజలు, పేదవాడితోటి భూస్వాముల యుద్ధం అని చెప్పనేసి మీరు పోస్టర్లు వేసి అంతా చేశారు. ఎవరు సార్? 9 నగరాల్లో ఇళ్ళున్న భవనాలున్న మీరా పేదవాళ్ళు? Sakshi paper, Sakshi channel, Bharathi cements, Sunduru power, ఇట్లా ఇన్ని కంపెనీలు పెట్టుకొని ఈడీ, ఒక్క ఈడీని అఫీషియల్గా 43,000 కోట్ల రూపాయలు అటాచ్ చేసిన కేసుల్లో మీరు ముద్దాయిగా ఉన్నారు. మీరు పేదవాళ్ళ? ఎందుకు ఇది హాస్యాస్పదంగా ఉంది. ఇప్పటికైనా జనాలు నవ్వుకుంటున్నారు. మాని ఇప్పటికైనా సరే మిమ్మల్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. ఇప్పటికైనా కొంచెం ఆలోచించి మాట్లాడితే పద్ధతిగా ఉంటుందని తెలియజేసుకుంటూ 100% తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. మీరు ఎన్ని అవాకులు చవాకులు అవాస్తవాలు చెప్పినా కూడా ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. మీరు సిద్ధం సిద్ధం అంటున్నారు. దేనికి సిద్ధం? ప్రజల మీద పన్నుల భారం వేసి ఇంకా నడ్డి విరచడానిక?
కాబట్టి ప్రజలు మిమ్మల్ని పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తట్టా బుట్టా సర్దుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు మొత్తం సిద్ధంగా ఉండాలని తెలియజేస్తారు. గుడిపల్లి, శాంతిపురం, రామకుప్పం మండలాల్లో 3 అన్నా క్యాంటీన్ని ఏర్పాటు చేస్తున్నాం. వాటి ప్రారంభోత్సవాన్ని కూడా భువనేశ్వర్ గారు చేయబోతున్నారు. అలాగే మహిళలతోటి ఇంటరాక్షన్ ప్రోగ్రాం కూడా ఆర్థిక స్వేచ్ఛ మీద మహిళలు ఏ విధంగా ఉండాలి, ఎందుకంటే తను ఒక మహిళ, ఒక కుటుంబ స్త్రీగా ఉండి ఒక కుటుంబానికి సంబంధించిన వ్యాపారాన్ని బాధ్యతలు తీసుకొని దాన్ని ఒక తిరుగులేని కంపెనీగా తీర్చిదిద్దటంలో ఒక మహిళ యొక్క శక్తి ఏంటనేది నిరూపించడానికి నిలువెత్తు నిదర్శనం నారా భువనేశ్వరి గారు. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్టీఆర్ ట్రస్టీగా ఉండి, ట్రస్ట్ చైర్మన్గా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు, అది స్కూల్ కావచ్చు, విద్య, వైద్యం, రక్తదాన శిబిరాలు, ఆపదలో ఉన్న వాళ్ళకి ఎన్నో రకాలుగా ఆదుకుంటూ, విపత్తులు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తుందో మనం అందరూ చూసాం. సో దాంట్లో భాగంగా మేడం గారు 2 రోజుల పాటు పర్యటించబోతున్నారు. దాంట్లో రేపు 21వ తారీఖు బెంగళూరు నుంచి వచ్చి 2:30 కల్లా కడపల్లి గ్రామంలో ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబ సభ్యుల్ని వాళ్ళకి పరామర్శించి, వాళ్ళకి నివాళులు అర్పించి, వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా చేయటం జరుగుతుంది. అక్కడి నుంచి 3:05 కల్లా గుడిపల్లి మండలంలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని ప్రారంభోత్సవం చేస్తారు. తర్వాత 4:55కి మల్లప్ప స్వామి టెంపుల్ని విజిట్ చేస్తారు, అక్కడ పూజలు నిర్వహిస్తారు. తర్వాత 6:15కి ఇంకొక ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి యామగానిపల్లిలో వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకు కూడా ధైర్యం చెప్పి ఆ కుటుంబానికి కూడా ఆర్థిక సహాయం చేయటం జరుగుతుంది. ఆ తర్వాత 7 గంటలకి కుప్పం టౌన్లో ఉన్నటువంటి హెబ్రాన్ హౌస్ చర్చిలో ప్రార్థనలు నిర్వహిస్తారు. తర్వాత మనోహర్ గారు 8 గంటలకల్లా చంద్రబాబు నాయుడు గారి పిఏ మనోహర్ గారి ఇంటికి వెళ్ళి ఆయన ఆరోగ్య విషయాలు కూడా తెలుసుకుంటారు. తర్వాత 9 గంటలకి R&B guest హౌస్కి వచ్చి అక్కడితో ఆ రోజు కార్యక్రమం అనేది ముగుస్తుంది. డేటు రెండవ రోజు వచ్చేసి ఉదయాన్నే R&B guest house దగ్గర ఎవరైనా పబ్లిక్ కానీ ఎవరైనా వస్తే వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి శాంతిపురంకి వెళ్ళటం జరుగుతుంది. 10:10 కల్లా శాంతిపురం చేరుకొని అక్కడ మహిళలతోటి వాళ్ళ ఆర్థిక స్వేచ్ఛ, ఆడబిడ్డల ఆర్థిక స్వేచ్ఛ అనే అంశం మీద వాళ్ళతో ఇష్టాగోష్ఠి చర్చా కార్యక్రమంలాగా కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత 11:20కి శాంతిపురం అన్నా ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని మేడం గారు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే 12:20 కల్లా అక్కడి నుంచి రామకుప్పం చేరుకొని అన్నా క్యాంటీన్ని ఇనాగరేట్ చేయటం, తర్వాత ఆ కార్యక్రమం ముగించుకున్న తర్వాత ఇక్కడి నుంచి పలమనేరు కాన్స్టిట్యున్సీకి లంచ్ బ్రేక్, అక్కడి నుంచి పలమనేరు కాన్స్టిట్యున్సీకి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఈ 2 రోజులు ఈ కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతుంది. అధికారంలో ఉన్నా లేకపోయినా ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా భువనేశ్వరి గారు కానీ అందరూ ప్రజాసేవలో ఏ విధంగా ఉంటారనే దానికి ఇది నిలువెత్తు నిదర్శనం. సో అధికారం ఉంటే అధికారంలో వచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా పేద ప్రజలకు ఏ విధంగా వాళ్ళ జీవితాల్లో మార్పులు రావాలనే విధంగా పనిచేయటం అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. అభివృద్ధి, సంక్షేమం రెండింటిని ముందుకు తీసుకెళ్లే విధంగా అధికారం లేకపోయినా కూడా ఈరోజు రకరకాల సేవా కార్యక్రమాల ద్వారా ఆ కుటుంబం ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తుందో ప్రజలందరూ, మరీ ముఖ్యంగా కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాం. దుర్మార్గమైన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2019లో వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ని తీసేసి పేద ప్రజల కడుపు కొట్టినటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభిస్తూ ఉచితంగా అన్నదానం అనేది కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. పార్టీ తరఫున దాతల సహకారంతో, నాయకుల సహకారంతో ఆ క్యాంటీన్లు ఎన్నో నియోజకవర్గాల్లో దిగ్విజయంగా నడుస్తున్నాయి. సో దాంట్లో ఉద్దేశం భాగంగా మనకి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా అన్నా క్యాంటీన్ కుప్పం నియోజకవర్గంలో కూడా ప్రారంభించడానికి ఏర్పాట్లు చేసుకుని వస్తే కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చూశారు ఏం చేశారనేది. ఆ రోజు అన్నా క్యాంటీన్ని ధ్వంసం చేసి ఈ వైఎస్ఆర్సీపీ రౌడీ మూకలు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే దాంట్లో కూడా వాళ్ళ దుర్మార్గమైన ఆలోచనని, వాళ్ళు విషం కక్కేటటువంటి ఆలోచనని చూపించి ఆ రోజు ఎన్ని గొడవలు, దౌర్జన్యానికి దిగారో మనం అందరం చూసాం. అయినా కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ నాయకులు అందరూ ఎక్కడా వెనక్కి తగ్గకుండా అన్నా క్యాంటీన్ ప్రారంభించి కుప్పం టౌన్లో ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర రోజుకి 500 పైచిలుకు మందికి రమారమి ఇప్పటికి 550 రోజులు పైచిలుకు నుంచి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అదే సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి మండలానికి ఒక అన్నా క్యాంటీన్ ప్రారంభించాలని ఆలోచన చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎన్టీఆర్ ట్రస్ట్ సపోర్ట్ తోటి 3 మండలాల్లో అన్నా క్యాంటీన్ని ప్రారంభించే దిశగా నారా భువనేశ్వరి గారు చర్యలు తీసుకోవడం జరిగింది. విశాఖపట్నం వరకు చంద్రబాబు నాయుడు చేసిన ఒక అభివృద్ధి చూపించండి, నేను మాట్లాడతానని చెప్పడం జరిగింది. మాకు దీనికి నవ్వాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా అంటే షార్ట్ టర్మ్ మెమరీ లాస్ ఏమన్నా వచ్చిందా, లేకపోతే గతం ఏమన్నా మర్చిపోయారా, ఆయనకి వర్తమానం తప్పిస్తే గతం గుర్తు లేదా అనే అంశాన్ని కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు వైఎస్ఆర్సీపీ నాయకులకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి మేము సవాల్ విసురుతున్నాం. మీరు కుప్పం టు ఇచ్చాపురం అన్నారు, మీరు ఇచ్చాపురం దాకా వెళ్ళొద్దు, మీకు ఎందుకు పాప శ్రమ, కుప్పంకే రండి, ఛాలెంజ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు మొన్న 2019 వరకు ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మేము అవన్నీ చూపిస్తాం. అప్పుడైనా మీకు జ్ఞానోదయం కలుగుతుందేమో అనేది ఒకసారి ఆలోచించాలి. మీరు అభివృద్ధి చేయకుండా మీరు ప్రజలను ఏ విధంగా దోచుకున్నారు, సహజ వనరులు కుప్పంలోనే గ్రానైట్ని ఏ విధంగా కొల్లగొట్టారో, మీరు మీ నాయకులు ఏ విధంగా చేశారో మేము చూస్తున్నాం. ఇసుకని ఏ విధంగా దోపిడీ చేస్తున్నారో చూస్తున్నాం. కల్తీ మద్యం అంటే తాగితే ఈరోజు లివర్లు కిడ్నీలు పోయి ఎంతమంది ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కల్తీ మద్యం ఏ విధంగా ఏరులు పారిస్తూ మీరు జనాల ప్రాణాలతో ఏ విధంగా ఆడుకుంటున్నారో అవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏ విధంగా ఈరోజు 12.5 లక్షల కోట్లు అప్పు అంటే భారతదేశ చరిత్రలోనే నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి ఇంత అప్పు అయితే ఏ రాష్ట్రానికి చేసి ఉండరు. సో 2 లక్షల కోట్ల అప్పు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 16,000 కోట్ల లోటు బడ్జెట్ తోటి ఆంధ్రప్రదేశ్ని, విభజన చెందిన ఆంధ్రప్రదేశ్ని ప్రారంభించారు. అక్కడ హైదరాబాద్లో ఉండకుండా మన ప్రాంతం మన పాలన అని చెప్పనేసి ఇక్కడికి వచ్చి బస్సులో ఉండి పరిపాలన సాగించారు ఆయన, అందరికీ తెలుసు. తర్వాత సెక్రటరియట్ కట్టారు. ఈరోజు మీరు కూర్చొని నిర్ణయాలు తీసుకుంటున్న సెక్రటరియట్ కానీ, మీ మంత్రివర్గం కూర్చుంటున్నా కానీ, మీ అధికారులు కూర్చుంటున్నా అవన్నీ కూడా ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు కట్టిన నీడలో ఈరోజు మీరు పరిపాలన చేస్తున్నారు. అని నాకు ఓకే అని చెప్పనేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. ప్రజలకు నేను ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాను, అమరావతి రాజధానిగా కొనసాగిస్తానని చెప్పనేసి పచ్చి అబద్ధాలు చెప్పి ఒకసారి అధికారంలోకి రాగానే అక్కడికి వచ్చిన 35,000 ఎకరాలు ఇచ్చిన రైతుల్ని మీరు ఏ విధంగా హింసలు పెడుతున్నారో చూసాం. 3 రాజధానులు అన్నారు. ఏదో సామెత చెప్పినట్టు అమ్మకు అన్నం పెట్టని వాడు పెన్నమ్మకి బంగారు గాజులు చేపిస్తానన్నా అంట. అట్లా ఒక రాజధానికి దిక్కు లేదు. ఉన్న ఒక రాజధానిలో ప్రభుత్వ కార్యాలయాలు కానీ, లేకపోతే ఎమ్మెల్యే ఎంపీ క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీల క్వార్టర్స్ కానీ, అట్లాగే ఆ హైకోర్టు భవనాలు కానీ మిగతా ఏవి కట్టేదానికి దిక్కు లేదు. కానీ మీరు 3 రాజధానులు అని చెప్పనేసి అంటే ప్రజలు నమ్మటానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. ఎన్ని కంపెనీలు మీరు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి? ఎంతమంది సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తామని చెప్పి మీరు చెప్పారు, సిపిఎస్ ఎక్కడ రద్దు చేశారు? అలాగే 2.5 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పనేసి నిరుద్యోగ యువతకి హామీ ఇచ్చారు. ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పన్నారు. ఏది జాబ్ క్యాలెండర్ ఇంకా ప్రింట్ అవుతుంది, ఏ ప్రెస్లో ప్రింట్ అవుతుందో మాకు అర్థం కావట్లేదు. ఈ పాటికి ఎంత చిన్నగా చేసినా కూడా, చేతితో రాసినా కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఉండొచ్చు. ఏది ఒక్క జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారా? అలాగే మీరు పాదయాత్రలో 26,000 డిఎస్సి పోస్టులు, మన టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, నేను రాగానే మెగా డిఎస్సి నిర్వహిస్తా అని చెప్పి మీరు చెప్పారు పాదయాత్రలో. ఒకసారి ఆ వీడియోలు వేసుకొని చూడండి. శాసన మండలిలో శాసన మండలి సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా మీ ప్రభుత్వమే 18,000 పైచిలకు పోస్టులు ఖాళీగా ఉన్నాయి టీచర్ పోస్టులు అని చెప్పిన మీరు ఈరోజు 6,000 పోస్టులకి మీరు ఎలక్షన్ ముందు 2 నెలల ముందు మీరు నోటిఫికేషన్ ఇచ్చారంటే మీ చిత్తశుద్ధి ఏంటనేది అర్థమవుతుంది. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ రెగ్యులరైజ్ చేస్తామని, వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి ఈరోజు వాళ్ళందరూ రోడ్లకు ఎక్కితే వాళ్ళని పోలీసుల చేత కొట్టించి జైళ్ళల్లో కుక్కి, బస్సుల్లో కుక్కి తీసుకెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. టీచర్లు మాకు టైంకి శాలరీస్ ఇవ్వండి, లేకపోతే మా డిఏలు ఏదైనా పెండింగ్ ఉండని చెప్పని అడిగితే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో కూర్చోబెట్టి పోలీసులతో, అంటే రాత్రిపూట ఒక రౌడీ షీటర్లో ఎవరినో బైండ్ ఓవర్ చేసినట్టు టీచర్లు పోలీస్ స్టేషన్ అర్ధరాత్రి తీసుకెళ్ళి బైండ్ ఓవర్ చేసిన చరిత్ర ఈ రాష్ట్రం కాదు, ఈ దేశంలో ఏ ప్రభుత్వమైనా చేసిందంటే అది మీరొక్కరే అని చెప్పి రోజు ఎంతమంది అభాగ్యులకి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ వెల్ఫేర్ స్కీమ్స్ ఎంతమందికి ఇస్తున్నారు కారణాలు చెప్పి ఆ రోజు అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పనేసి మీరు చెప్పారు. స్వయాన మీ సతీమణి భారతి గారు క్యాంపెయిన్లో చేసిన కూడా చెప్పింది. ఈరోజు ఎంతమందికి ఇస్తున్నారు? 300 యూనిట్లు పవర్ బిల్ ఉంటే సంక్షేమ పథకాలు కట్, 1000 గజాలు 1000 స్క్వేర్ ఫీట్స్ ఇళ్ళుంటే సంక్షేమ పథకాలు కట్, ఇట్లాంటి దొంగ కారణాలు చెప్పి ఎవరైనా పొరపాటున బతుకు తెరువు కోసం ఒక సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కొని ట్యాక్సీ కింద నడుపుకుంటుంటే వాళ్ళ కారు ఉందని చెప్పేసి సంక్షేమ పథకాలు కట్ చేస్తూ ఉన్నారు. మీరు మాట తప్పను మడమ తిప్పనని చెప్పి ఈరోజు గిరా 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 తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటే హాస్యాస్పదంగా ఉంది. మీరు రాష్ట్రం మొత్తం తిరగాల్సిన అవసరం లేదు. మేము సవాల్ విసురుతున్నాం కుప్పం నియోజకవర్గం నుంచి మీరు రండి. గత 35 సంవత్సరాల్లో ఒక్క కుప్పం నియోజకవర్గంలోనే చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి అభివృద్ధి చేశారో మేము చూపిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పిచ్చి ప్రలాపనలు మాని ఆల్రెడీ మీరు మా సంక్షేమం చూసి ఓట్లేస్తారు జనాలంటారు. మరి మీ సంక్షేమం మిమ్మల్ని చూసి ఓట్లేసేటప్పుడు ఎందుకు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు? 77 మంది ఎమ్మెల్యేలు ఎందుకు మారుస్తున్నారు? అంటే ఇక్కడ చెల్లని కాసు ఇంకో పక్క ఊర్లో చెల్లుతుందా? జిల్లాలు మార్చి ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు. అధికారం ట్రాన్స్ఫర్ చేయటం చూశాం, కానీ మొట్టమొదటిసారిగా ఇంతమంది ఎమ్మెల్యేలని మంత్రుల్ని తీసుకొచ్చి పక్క జిల్లాలకు కూడా మార్చేటటువంటి ఘనత ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరైనా చేశారంటే అది మీరొక్కరే. ప్రజలు మిమ్మల్ని మార్చాలనుకుంటున్నారు, ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షంలోకి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు. మీరు ఎంతమంది ఎమ్మెల్యేలు మార్చినా, ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా కూడా 100కి 100% రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వబోతున్నారు. ఆ ఫ్రస్ట్రేషన్లో మీరు ఏం చేస్తున్నారో ఏం చేయాలో అర్థం కాక కన్ఫ్యూజన్లో ఏదేదో చేసేస్తున్నారు. బహిరంగ సభల్లో ఏదేదో మాట్లాడేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఒక సీనియర్ నాయకుడు ఈ రాష్ట్రాన్ని 35 సంవత్సరాలుగా 40 సంవత్సరాలుగా సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, ఆయన మాత్రమే మీరు చేసిన విధ్వంసాన్ని నుంచి మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడగలడు అని ప్రజలు ఈరోజు నమ్ముతున్నారు.